అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అగ్రహారం కథల్లో ఇప్పుడు పెద్దావిడ ప్రయాణం అనే కథ విందాం. ఏమమ్మా అక్కయ్య, ఇవాళే కదూ పెద్దావిడ ప్రయాణం? రాముడి గారి రెండో కోడలు సరస్వతి వీధి గుమ్మంలో ముగ్గేస్తోన్న పెద్ద కోడలు ప్రభావతిని అడిగింది. అవునేవు, మర్చిపోయాను సుమా. అయితే ఇవాళ పెందరాడే మడికట్టుకోవాల్సిందే, లేకపోతే పని తెమలదు అని బాల్చి చీపురు తీసుకుని కాఫీల వసారాలోకి పరిగెత్తింది. నలుగురు కొడుకులు, ఆరుగురు కూతుళ్ళు, మనవలు మనవరాళ్లతో బీరపాదులాగా కళకళలాడే సంసారం రాముడు గారుగా పిలువబడే రామావధానులు గారిది. అగ్రహారంలోని పెద్ద ఇళ్లల్లో అదొకటి. పెద్ద కొడుకులు ముగ్గురు ఇక్కడే ఉండి పాడి పంట చూసుకుంటారు. నాలుగో అతను మాత్రం విజయవాడలో ఉద్యోగం చేస్తున్నాడు. ముగ్గురు పెద్ద ఆడపిల్లల్ని చుట్టుపక్కలే ఇచ్చినా తర్వాత ఇద్దరు ఢిల్లీలోనూ ఆఖరావిడ కాకినాడలోనూ ఉంటారు. చామన ఛాయలో కొండంత అమాయకత్వాన్ని, రవ్వంత చాదస్తాన్ని, పిలవకుండానే వచ్చి చేరే చిరుకోపాన్ని, అంతులేని ప్రేమాభిమానాల్ని, ముఖ్యంగా ఎంత తోడినా తరగకుండా ఊరే చలమలోని నీటిలాంటి పుట్టినింటి మమకారాన్ని కలిపి గోచి పెట్టి చీర కడితే ఆ రూపం సుందరమ్మగారు, ఆ ఇంటి పెద్ద కూతురు. ఆవిడే పెద్దావిడ. మూడంటే 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న మరొక అగ్రహారానికి జమీందారైన సుబ్బారావు గారి కోడలావిడ. పాడి పంటే కాదు, ఒక ధాన్యం మిల్లు కూడా ఉంది వాళ్ళకి. దగ్గరలో ఉండడం వల్ల నెలకు కనీసం ఒక్కసారైనా ఆవిడ ఏదో వంకన పుట్టింటికి రావాల్సిందే, వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళవలసిందే. ఆ ప్రహసనం చూడవలసిందే కానీ చెప్పనలవి కాదు. ఈరోజు ఈ ప్రయాణానికి మాత్రం పెద్ద తేడా ఏముంది? బారెడు పొద్దెక్కితే గాని నిద్ర లేవదావిడ. కాఫీలు అవ్వగానే, ఏమేవ్ ప్రభావతి, ఇవాళ వంట నేనే చేస్తాను, నేను వండి పెడితే నా తమ్ముళ్ళు తింటుంటే నాకు సంతోషం అందావిడ. ఈ సంగతి ముందే తెలిసిన ప్రభావతి, అలాగే వదిన, పొయ్యిలో నిప్పేసే ఉంచాను, మీరు గబగబా మడి కట్టుకోండి మరి అంది. నా స్నానం ఎంతసేపే, నీది మరీ చోద్యం కాకపోతే ఇలా వెళ్ళి అలా రాను మరదలతో సరసమాడింది ఆవిడ. నే వచ్చేలోపున ఎసరు కడిగి పెట్టు, అలాగే సరస్వతిని కూరల పని చూడమను అని పురమాయించింది.
సరే తప్పుతుందా అనుకుని పైకి మాత్రం అలాగేలేండి, మీరు ముందో 2 చెంబులు పోసుకుని రండి, ఆనక మీ తమ్ముళ్లే ముందు ఆకలంటారు అంది. ఆవిడ వంట వండే ప్రక్రియ మరీ గొప్పగా ఉంటుంది. 2 పొయ్యిలు రాజేసి పెద్ద ఇత్తడి గిన్నె మాడిపోకుండా ఉండడానికి దాని అడుగున మట్టి రాసి ఎసరు కాగాక కడిగి ఉంచిన బియ్యం దాంట్లో పోసి పక్కన మరో చిన్న పొయ్యి మీద కమ్మగా వేయించిన కందిపప్పు ఉడికించడం లాంటివి పెద్ద మరదలు చేస్తే పచ్చిమిరపకాయ దగ్గర నుంచి వంటకు కావలసిన సమస్తమైన కూరలు తరిగి చిన్న మరదళ్ళు ఇద్దరూ అందిస్తే రెండో ఆవిడ భూగోళం అంత రుబ్బుగుంటలో కొబ్బరి పచ్చడి రుబ్బడానికి ఉపక్రమించింది. ఇలా అందరి మధ్యన తిరుగుతూ వాళ్ళు అందించిన సహాయంతో మొత్తానికి వంకాయ కూర, కొబ్బరి పచ్చడి, పప్పు, ముక్కల పులుసులతో బ్రహ్మాండంగా వంట తయారయ్యింది. మా సుందరం వంట ఏమిటర్రా ఘుమఘుమలాడిపోతోంది అంటూ రాముడు గారు రానే వచ్చారు. ఆవిడ వడ్డన ఇంకా గమ్మత్తుగా ఉంటుంది. మడి కట్టుకోవడానికి బద్దకించేవాళ్ళంటే ఆవిడికి మహా చిన్న చూపు. పైగా మొదట కూర్చున్న వారికి ఎక్కువ వడ్డించేసి చివరి బ్యాచ్లో వాళ్ళకి కేవలం పులుసు మాత్రం మిగలడం కూడా కద్దు. అందుకే స్కూల్ నుంచి వచ్చే పిల్లల కోసం మరదళ్ళు కొంచెం ముందే తీసుంచుతారు. ఇక పాచివాళ్ల ఆకుల్లో గుండ్రటి టెన్నిస్ బంతుల్లాంటి పచ్చడి ముద్దలు, ఆకుపచ్చగా ఎర్రగా ఉండే కూర ముద్దలు అల్లంత దూరం నుంచి పడతాయి. మడిగా వడ్డించే వాళ్లను ముట్టుకోకూడదు కదా మరి, పొరపాటునైనా తగులుతారేమోనని అంత జాగ్రత్త. మగవాళ్ల భోజనాలు అయ్యాక మరదళ్లతో కలిసి తను భోజనం చేసి చెయ్యి కడిగిన మరుక్షణం పెద్ద స్టీల్ చెంబుడు మంచినీళ్లు తాగేసి తలుపులన్నీ బిగించేసి చిమ్మ చీకటిగా ఉన్న గదిలో దాదాపు 2 గంటల పాటు కునుకు తీయడం ఆవిడ అలవాటు. బ్రహ్మదేవుడు అడ్డం వచ్చినా సరే అది మానుకోవడం మాత్రం కుదరదు. దాని తర్వాతే ప్రయాణమైనా మరేదైనా. నిద్ర లేవగానే 2 టీ చుక్కలు గొంతులో పడితే కానీ బండి కదలదు కదా. అదయ్యాక ముఖం కడుక్కుని శుభ్రంగా నూనె రాసి ముడేసుకుని కళ్ళకి లావుగా దట్టంగా కాటుక పెట్టుకుని నుదుటిన ఎర్రటి కుంకుమ దిద్దుకుని నీలానికి ఎర్రటంచున్న మధుర చుక్కల చీర, తెల్లటి కుట్టుపూల జాకెట్టు వేసుకుని తన బట్టలన్నీ మేనకోడలల్లిచ్చిన వైరుబుట్టలో సర్దుకుని ఆ బుట్ట 2 హ్యాండిళ్లకి కలిపి ఎర్రమొలతాడు కట్టుకుని ఆవిడ అరుగు మీదకి చేరేసరికి ఇంటిల్లిపాది అక్కడే తయారుగా ఉన్నారు.
కొబ్బరికాయల గుదులు, మామిడికాయలు, పనసపండు, అరటిగెల ఇలాంటి చాలా సామాన్లు అక్కడికి అంతకుముందే చేరున్నాయి. పెద్దత్తయ్యకు చాపయ్యండర్రా, పెద్ద తమ్ముడు సోమేశం పిల్లల్ని ఆదేశించాడు. ఒరే కేశవా, వర్జ్యం చూసావుట్రా? చాప మీద చతికిల పడుతూ అడిగిందావిడ. ఆహా, అంతా దివ్యంగా ఉందే అక్క. విధియా బుధవారం, రాహుకాలం కూడా లేదు, పంచాంగం తిరిగేస్తూ అన్నాడతను. అవునమ్మా సుందరం, ముహూర్తం చక్కగా ఉంది అన్నారు రాముడు గారు కూడాను. పొలానికి వెళ్ళిన బండి రావడమే తరువాయి ఇంక ప్రయాణానికి. ఇంతలో ఏదో గుర్తొచ్చినట్టుగా ఆవిడంది. పొద్దున్నే నూతిగట్టు మీద కాఫీ తప్పేళా తొలుస్తూ జానకమ్మ కళ్ళ నీళ్లు పెట్టుకుంది. నా చెయ్యి పట్టుకుని ఏమందో తెలుసా? ఏమిటో వదినా, మీరు వచ్చినట్టు లేదు, వెళుతున్నట్టు లేదు, సరదాగా మేము ఉన్ని 4 రోజులు ఉంటారనుకున్నాను అని ఎంతో ఇదైపోయింది. అవును, ఎలాగూ సందెపడింది కదా, బండి రాలేదు, దాని మాట మాత్రం ఎందుకు కాదనాలి? వెర్రిమొహం అడక్కడక్క అడిగింది. ఈ ఒక్క పూట ఉండి రేపు వెళ్ళనేమిటర్రా అంది. అదేమిటమ్మా, దానికి అడిగేదేముంది, నీకెప్పుడు వెళ్ళాలనిపిస్తే అప్పుడే వెళుదువుగాని, పదండర్రా ఇంట్లోకి అన్నారు రాముడు గారు. ఆ మాట తను ఎప్పుడందో తెలియక కంగారు పడింది ఆఖరి మరదలు. ఇంకే అందరూ ఇంట్లోకి నడిచారు. మర్నాడు తదియా గురువారం. ముహూర్తానికేమీ లోటు లేదు కానీ మధ్యాహ్నం భోజనాల వేళే అందావిడ. మన మాధవుడి మూడో కొడుకు వెర్రివెధవ. పెద్దత్తయ్య, నువ్వీసారి ములక్కాళ్ల పిండి పెట్టిన కూర వండనే లేదు అని అడిగాడే. నిరుడి నాటికి వాడికి సరిగ్గా మాటలైనా రావు. పాపం వాడికి రేపది వండిపెట్టి వెళ్ళిపోతాను, మరి ఇవాల్టి వంట అయిపోయింది కదా అందావిడ. అమాయకంగా అన్న ఆవిడ మాటలకి అందరూ తలూపారు ముసిముసి నవ్వులతో. వెధవా, నిన్నే అడగకూడదట్రా, నీకోసం ఇంకో రోజు ఉండాల్సి వస్తుంది అని వాణ్ణి ముద్దుగా విసుక్కుంటుంటే మరదళ్ళు నవ్వు ఆపుకోలేక అవస్థపడ్డారు. మర్నాడు పిండి పెట్టిన కూర అయ్యింది కానీ ప్రయాణం అవలేదు. బొత్తిగా చవితినాడు ప్రయాణం ఏమిటే అక్క అన్నాడు కేశవుడు. నిజమే కదా, అలా వాయిదా పడింది ఇంకోసారి. మర్నాడు పాపం ఆవిడ వెళ్ళిపోయేదే, కానీ పక్కింటి వాళ్ళ పిల్ల పెద్దదైందని పార్వతీదేవి లాంటి పెద్ద ముత్తైదువ్వి మీరు వచ్చి హారతిచ్చి పాట పాడితే మాకు ఆనందం, పిల్లకి ఆయుర్దాయం అంటే ఎలా కాదండం. అలా మంగళహారతిని పేరంటపు శనగల్ని తీసుకుని పంచమి కూడా వెళ్ళిపోయింది. షష్ఠినాడు ప్రయాణం తలపెట్టేందుకే కుదరదాయే.
సప్తమి నాడు బండి పెద్ద పొలానికి వెళ్ళింది. బండి లేని రోజుల్లో అక్కరకొచ్చే రిక్షావాడికి కబురు పెట్టమని తమ్ముడికి చెప్పడమే మర్చిపోయింది ఆవిడ. పోనీ నాకు తోచకపోయింది సరే, మీకైనా తోచద్దా? ఒక్కళ్ళు చెప్పలేదు. అయినా నేను గుమ్మం దిగి వెళ్ళిపోవడం మీకెవ్వరికీ ఇష్టం ఉండదు అని వాళ్ళనే చీవాట్లేసింది ఆవిడ. అష్టమి నాడు వెళ్ళి అష్ట కష్టాల పాలవ్వడం కంటే ఊరుకోవడం ఉత్తమం కదా. రాములు వారి పుట్టినరోజైనా సరే మరి నవమి నాడు కూడా ప్రయాణం పెట్టుకోరు కదా ఎవ్వరూను. అందుకే నెమ్మదిగా నవమి వెళ్ళిపోయింది. ఇదిగో ఏమర్రా, దశమి ఏకాదశుల్లో ఏదో ఒక మంచి రోజు చూసి ముహూర్తం పెట్టండి. అక్కడ లంకంత కొంప పాడి పిల్లలును, ఇక్కడ ఇన్నేసి రోజులు ఉండమంటే మీకు బాగానే ఉంటుంది, నాకు కుదురుతుందా మరి అంటోన్న ఆవిడ మాటలకి నవ్వుతూ తలలూపారు అందరూను. దశమో ఏకాదశో ఇంకా తెలియాలి కదా. దశమి నాడు చక్కని టైం చూసుకుని అరుగు మీదకు వచ్చేసరికి ఒంటి బ్రాహ్మడి శకునం ఆవిడికి వంట పట్టదు. లోపలికి వెళ్ళి కాళ్ళు కడుక్కుని ఓ గ్లాసు నీళ్లు నోట్లో పోసుకుని వచ్చిన 10 నిమిషాలకి రిక్షావాడొచ్చాడు. అదేటండి సుందరమ్మగారు, అప్పుడైనా వెళ్ళిపోవడం? నాన్నగారిని చూడండి ఎలా బెంగెట్టేసుకున్నారో పాపం. ఈ పొద్దుండి రేపు వెళ్ళకూడదేటండే, సిటికలో దింపేస్తాను అన్నాడు. అవును మరి, ఈవిడ్ని దింపి వెళ్ళడానికి సినిమా టైం ఒప్పుకోదు మరి. తెలుసున్న బలహీనతను వాడుకుంటే మంచిదని అతనికి తెలుసు. చాలేరా పెద్ద చెప్పొచ్చావు, నేను ఇక్కడే కూర్చుంటే అక్కడ ఇల్లు వాకిలి గుడ్డు గోదా ఏమైపోతాయి అని పైకి అందే కానీ వెంటనే, అవునరా సోముడు, మనం పెద్దగా చూడలేదు కానీ నాన్న పొద్దున్నుంచి దిగులుగానే ఉన్నారు. పెరుగులోకి అన్నం మారు కూడా వేసుకోలేదు. కన్న పిల్లలమైన మనకంటే రిక్షావాడేనయం. పోనీలే, పెద్ద ఆయన మనసు బాధపెట్టి నేను బావుకునేదే ఉంది, రేపే వెళతానులే అంటూ లోపలికి నడిచేలోగానే రిక్షావాడు తుర్రుమన్నాడు. మర్నాడు ఆవిడ కొడుకులిద్దరూ సైకిల్ వేసుకుని వచ్చేశారు. అమ్మా, నువ్వు తొందరగా వస్తావో లేక తాతయ్య గారింట్లో ఉండిపోతున్నావో కనుక్కోమన్నాడు నాన్న అంటూను. దానితో ఆవిడికి అభిమానం పొడుచుకొచ్చింది. చూసావా నాన్న మీ అల్లుడి ప్రతాపం, నా పుట్టింట్లో నేను 4 రోజులు ఉండతగనా, నువ్వే చెప్పు అని జలజలా రాలుతున్న కన్నీళ్ళని చీర చెంగుతో ఒత్తుకోసాగింది. అదేమిటమ్మా కన్నీళ్ళెందుకు ఈ మాత్రానికి, నే కబురు పెడతాగా అల్లుడికి, ఊరుకో అన్నారాయన అనునయంగా. అవునే అక్క, బావ సంగతి మనకి తెలియందేముంది చెప్పు, తాటాకు మంటలాంటి కోపం అంతే సమాధానపరిచారు తమ్ముళ్ళు.
తాతయ్య గారింటికి దాదాపు 2 నెలల తర్వాత వచ్చారని కొడుకుల్ని కూడా ఆ రోజు ఉంచేసి మర్నాడు ద్వాదశి దగ్ధయోగం కనుక ఆ రోజు కాకుండా త్రయోదశి నాడు ఇక తప్పని పరిస్థితిలో ఆవిడ రిక్షాలోనూ కొడుకులిద్దరూ సైకిల్ మీద ప్రయాణమయ్యారు. అదేమిటర్రా మీరందరూ అలా దీనంగా మొహాలు పెట్టుకుంటే ఎలా వెళ్ళగలను చెప్పండి. మన సోముడు కూతురు సీతమ్మ పెళ్ళికి ఇంక 2 నెలలాగా ఉంటా. వినాయకుణ్ణి పెట్టినాడు పసుపు కొట్టడానికి పెద్ద మేనత్తని నేను ఉండద్దు, వినాయకుణ్ణి పెట్టేనాటికి వచ్చేస్తాను అంటూ రిక్షా ఎక్కుతున్న ఆవిడ మాటలకి నవ్వకుండా ఉండలేకపోయారు వాళ్ళందరూ. ఎందుకంటే సీతమ్మ పెళ్ళికి వినాయకుణ్ణి పెట్టడానికి అప్పటికి ఇంకా 15 రోజులే టైం ఉంది మరి. ఇక్కడితో పెద్దావిడ ప్రయాణం అనే కథ సమాప్తం. ఈ కథ విన్నప్పుడు మీ ఇళ్లల్లో లేదా మీ చిన్నప్పుడు ఇలా ఎవరైనా ఇంటికి పెద్ద కూతురో ఎవరో చాలా ఆపేక్షగా ఉంటూ వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళేవారు ఎవరైనా ఉంటే కామెంట్స్లో ఆ జ్ఞాపకాల్ని తప్పకుండా పంచుకోండి. అలాగే ఇంత మంచి కథల్ని ఇష్టపడే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సభ్యులకి మన వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.